V V B nine big breaking news. Green అంబాసిడర్లకు జీతాలివ్వని కొంతమంది సర్పంచులు, వారిలో గనుక మార్పు రాకపోతే సర్పంచ్ పదవులను తొలగించడమైనా లేదా పవర్ను తగ్గించైనా ఆయా పంచాయతీల సెక్రటరీలకు అధికారాలు అందజేస్తాం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రైట్, చూస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో వార్తల కొరకు మా V V B nine news channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాంతంలోనే వార్తల కొరకు సంప్రదించండి.
నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వార్తలు అందజేస్తున్న V V B nine news channel.
రెండో సబ్మిషన్ సార్, గ్రీన్ అంబాసిడర్స్కి ఇంతకుముందు మనకు ఆ మాట నేను మాట్లాడకూడదు సార్. వాలంటీర్లు కూడా సీఎంఎస్ ద్వారా జీతాలు ఇచ్చారు సార్. సారీ సార్ ఆ మాట అన్నందుకు. రెండోది ఏంటంటే సార్, మన గ్రీన్ అంబాసిడర్లకి ఆప్కాస్ ద్వారా కానీ తర్వాత సిపిఎస్ ద్వారా జీతాలు ఇచ్చి మా గ్రామ పంచాయతీ డబ్బుల్నే సెంట్రలైజ్ చేసి వాళ్ళకి నెల నెల జీతాలు ఇచ్చేటట్టుగా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను sir.
So we will check it and
ఎందుకంటున్నాను sir, పంచ సర్పంచులు కొంతమంది ఓన్గా ఫీల్ అయిపోయి నేను ఎందుకు ఇవ్వాలి మీ మీకు జీతాలు అనే విధంగా ఫీల్ అవుతున్నారు సార్. ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్
sir actually ఇది ఒక ఇష్యూ నిజంగా ఉంది సార్. ఇష్యూ ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్లకి శాలరీ, గ్రీన్ అంబాసిడర్ అంటే పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్. చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు, శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్. కానీ కొంతమంది, కొన్ని సర్పంచులు, అందరూ కాదు సార్, కొన్ని సర్పంచులు ఏం చేస్తారంటే జీతాలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్.
కొంతమంది సార్
సార్ ఆరు నెలల ముందు ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా తగ్గింది. బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచులు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వటానికి. ఆ ఒక ఇష్యూ ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక రెండు మూడు జిల్లాలో ఉంది సార్.
నెల్లూరులో కూడా ఉంది సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ ఏరియాలో కొంచెం ఉంది సార్.
ఎన్ని ఎన్ని పంచాయతీల ఇష్యూ అంటారు?
సో దీనికి ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారి సంతకం లేకుండా ఆటోమేటిక్గా గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన అనేది తీసుకురావాలి సార్.
లే
అది గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకోవాలి సార్. అంటే పని చేసిన వాడికి జీతం అనేది వాడి హక్కు సార్. సో అది సర్పంచ్ పంచాయతీ సెక్రటరీనో డిలే చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది వెళ్ళిపోతుంది.
గ్రామ శుభ్రతకి పనిచేసే వాళ్ళకి వాళ్ళకి జీతాలు పడకపోతే ఎట్లా?
అంటే sir we have to give that salary sir.
అది బేసిక్స్. సర్పంచ్కి ఎన్నికైన వాళ్ళ కనీస బాధ్యత అది.
వాళ్ళు
ఒక వాళ్ళది నిర్వర్తించినప్పుడు అంటే ఒక్క స్టేట్మెంట్ ఏదైనా ఒక నోటీస్ పంపించకూడదు.
Yes sir, will sir.
అంటే ఒకవేళ వాళ్ళు ఖాతరు చేయకపోతే maybe then the power will be shifted to secretary, అట్లాగా ఒక కరెక్షన్ పెట్టాలి.
Yes sir, yes sir,
sir రెండో రెండో ఇంకో.